హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, yoga చేస్తే మధుమేహం వచ్చే అవకాశాలు తగ్గుతాయా? ఈ రెండింటికి ఏమైనా సంబంధం ఉందా? ఈ ప్రశ్నలకు ఢిల్లీలోని జీటీబీ ఆసుపత్రికి చెందిన పరిశోధకులు చేసిన అధ్యయనంలో సమాధానం లభించాయట. క్రమం తప్పకుండా ప్రతిరోజు నలభై నిమిషాలు yoga చేస్తే మధుమేహం వచ్చే అవకాశాలు నలభై శాతం తగ్గుతాయని ఈ అధ్యయనంలో తేలింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న అంచనాల ప్రకారం మన దేశంలో పది కోట్ల మంది మధుమేహ వ్యాధితో టైప్ టూ అది కూడా బాధపడుతున్నారట. సుమారు పదమూడు కోట్ల మంది మధుమేహ వ్యాధికి చేరువ, అంటే ప్రీ డయాబెటీస్లో ఉన్నారట. ఇప్పటిదాకా కేవలం జీవన శైలిని మార్చుకోవడం ద్వారా మధుమేహానికి అడ్డుకట్ట వేయవచ్చని భావించేవారు. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని అధ్యయనాలలో ఇది నిజం కాదని తేలింది. మేము చేసిన అధ్యయనంలో సుమారు ఐదు వందల మంది పాల్గొన్నారు. వీరికి రెండు వీరిని రెండు గ్రూపులుగా విభజించాము. ఒక గ్రూప్లో వారు జీవన శైలిని మాత్రమే మార్చుకున్నారు. అయితే వీరు ప్రతిరోజు నలభై నిమిషాల yoga కూడా చేశారట. yoga చేసిన వారిలో బ్లడ్ షుగర్ విలువలు నియంత్రణలోకి వచ్చాయి అని ఈ అధ్యయనంలో కీలక పాత్ర పోషించిన డాక్టర్ మధు వెల్లడిస్తూ ఉన్నారు. సో మిత్రులారా, సరే, మధుమేహం తగ్గుతుందా లేదా దీన్ని పక్కన పెడితే ఇతరత్ర ఆరోగ్య ప్రయోజనాలు yoga వల్ల చాలా ఉన్నాయి. సో yoga చేయడం ఎంతైనా ఉత్తమం. ఒకసారి ఆలోచించండి.